నెల్లూరు నగరంలోని రెడ్ క్రాస్ నందు తలసేమియా అభివృద్ధి కొరకు డిపిగోల్డ్ ప్రైవేట్ లిమిటెడ్ వారు 25 లక్షల రూపాయల చెక్కుని అందించడం జరిగింది. కార్యక్రమంలో చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ,
Thank our medical team for their services. I especially thank today our Pure Smile Foundation by our co-convener, our children, free of cost for the transfusion, their medication, and for their day-to-day well-being. It is more of a daycare center where the children will be managed successfully. And Dr. Amaresh Reddy sir, who are taking the project to a much
madam, చూడండి సార్, ఇటు చూడండి.
ఆయన చైర్మన్ కనబడిన ఎట్లా నా స్వామి ఇక్కడ తీసా. మంచి వీళ్ళు ముందుకు వచ్చారంటే గ్రేట్ అసలు.
13 ప్రాజెక్ట్స్ రన్ అవుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా బ్లడ్ బ్యాంక్ కానీ, తలసేమియా డే కేర్ సెంటర్ కానీ, అలానే cancer hospital, spastic centre, HIV clinic, ఇలాంటి మొత్తం 13 క్లినిక్లు ఒక్క నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలోనే నిర్వహణలో ఉన్నాయి. గడిచిన 4 సంవత్సరాల నుంచి అవన్నీ కూడా ఒక మంచి సర్వీస్ మోటోతో రన్ చేయించడానికి కమిటీ మెంబర్స్ అందరూ కూడా దానికోసం వర్క్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా తలసేమియా సెంటర్కి వచ్చేటప్పటికి సంవత్సరానికి సుమారుగా 1500 యూనిట్స్ వరకు కూడా మనం బ్లడ్ యూనిట్స్ ని ఫ్రీగా పిల్లలకి ట్రాన్స్ఫ్యూజ్ చేయడంతో పాటు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా చేయించి వారందరికీ మరో జీవితాన్ని కల్పించడం కూడా రెడ్ క్రాస్ అదృష్టంగానే భావిస్తాను. అలానే స్పాస్టిక్ సెంటర్లో మానసిక దివ్యాంగ పిల్లలకి సంబంధించి అయితే ఫ్రీ ట్రైనింగ్ ఇస్తా ఉన్నాము, ఫ్రీ ఫుడ్ కానీ, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇవన్నీ కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అలానే బ్లడ్ సెంటర్ కూడా చాలా ఇంప్రూవ్ చేయడం జరిగింది. క్యాన్సర్ హాస్పిటల్ కూడా అన్ని రకాలుగా కూడా గడిచిన 2 సంవత్సరాల్లో అనేకమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చాము. లేటెస్ట్ ఎక్విప్మెంట్ కూడా వాటిలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ రోజు మన క్యాన్సర్ హాస్పిటల్ భారతదేశంలో ఉండే అత్యుత్తమ క్యాన్సర్ హాస్పిటల్స్ లో మనది కూడా ఒకటి అనుకునేలాగా ఈ రోజు మనం పూర్తి స్థాయి క్యాన్సర్ హాస్పిటల్ ని మనం ముందుకు తీసుకురాగలిగాము.
ఈ క్రమంలో ఈ తలసేమియా డే కేర్ సెంటర్లో మనకు సుమారుగా 100 మంది పిల్లలు రిజిస్టర్ అయి ఉన్నారు. వారందరికీ కూడా మనము రెగ్యులర్గా, అంటే కొంతమందికి 20 రోజులకి, కొంతమందికి నెలకు ఒకసారి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేస్తూ ఉంటేనే వారికి జీవితం కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనకు వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్తో పాటు వారికి కావాల్సినటువంటి మెడిసిన్స్ కానీ, ఫుడ్ కానీ అన్నింటినీ కూడా మనము ఉచితంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అయితే ఇంతమంది పిల్లలు ఒకసారి వస్తూ ఉన్నప్పుడు సరైనటువంటి క్లినిక్ మనకి ఏర్పాటు కాలేదు. పైన ఉన్నటువంటి సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక రూమ్ని దానికి వాడుకుంటా ఉన్నాము. అయితే దానికోసం పూర్తి స్థాయిలో ఒక తలసేమియా డే కేర్ యూనిట్ని ఒక 20 బెడెడ్ క్లినిక్ లాగా మనము చేయాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కొంత ఆ కన్స్ట్రక్షన్ కానీ వాటన్నిటికీ కూడా మనకి కన్వీనర్ డాక్టర్ సీతా మేడం వాళ్ళ నాన్నగారి పేరు మీద ఒక 10 ల్యాక్స్ని ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది పూర్తయిన తర్వాత పిల్లలు, తలసేమియా పిల్లలకు సంబంధించి ట్రాన్స్ఫ్యూషన్స్ కానీ మిగతా అన్ని వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నిటినీ కూడా ఆ క్లినిక్ ఏర్పాటు చేసిన తర్వాత వారికి సౌకర్యవంతంగా ఉంటుంది అని నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక 1 ఇయర్ లోపల ఈ రెడ్ క్రాస్ బిల్డింగ్స్ యొక్క మొత్తం అంటే రెనోవేషన్స్ అన్ని కూడా పూర్తిగా పూర్తవుతాయి. పేదలకు కానీ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రెడ్ క్రాస్లో అన్ని సౌకర్యాలు ఉండేలాగా దీన్ని ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది అని తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈరోజు ఒక మంచి మనసుతో 25 లక్షల రూపాయలని తలసేమియా డే కేర్ సెంటర్కి ఇచ్చినటువంటి దిలీప్ కుమార్ జైన్ని, వాళ్ళ అబ్బాయి రాహుల్ జైన్ని కమిటీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. దానికి ఆ బిల్డింగ్ పేరు కూడా వారు సూచించినట్లుగా వాళ్ళ మదర్ పేరుని దానికి పెట్టడం కూడా జరుగుతుందని కమిటీ కూడా గతంలోనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ మెంబర్స్ అందరినీ దిలీప్ కుమార్ జైన్, రాహుల్ జైన్ని ఫెలిసిటేట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.